Andhra Pradesh మాజీ సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ట్విట్టర్ వేదికగా ఒక ట్వీట్ అనేది చేయడం జరిగింది. అందులో మెయిన్గా సారాంశం చూసుకుంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా 3 త్రైమాసికాలకు సంబంధించిన ఫీజు రింబర్స్మెంట్లు ఏవైతే ఉన్నాయో, అంటే విద్యార్థులకు ఏవైతే ఫీజుల కింద చెల్లించవలసిన బాకీలు ఏవైతే ఉన్నాయో 3 త్రైమాసికాలకి అంటే 9 నెలలకి ఇప్పుడు వరకు కూడా చెల్లించలేదు అనేటట్టు జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే వాళ్ళు అధికారంలోకి వచ్చి, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కేవలం 6 నెలలు మాత్రమే అయింది. కానీ జగన్మోహన్ రెడ్డి 3 త్రైమాసికాలకి ఇప్పుడు వరకు కూడా ఫీజు రింబర్స్మెంట్ వేయలేదు అనేటట్టు జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేయడం జరిగింది. అంతేకాకుండా గత 5 ఏళ్ళు కూడా వాళ్ళు, అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చూసుకుంటే ప్రతిసారి కూడా ప్రతి 3 నెలలకు ఒకసారి కూడా చాలా కరెక్ట్గా బటన్ నొక్కడం, వెంటనే కూడా అకౌంట్లో డబ్బులు పడిపోయాయని చెప్పి ఆయన చెప్తున్నారు. కానీ ఇక్కడ వాస్తవాల్లోకి వెళ్తే ఆయన చేసిన ట్వీట్ ఏదైతే ఉందో, ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం విద్యార్థులకి ఫీజు రింబర్స్మెంట్లు చెల్లించట్లేదు అనేటట్టు ఈయన ప్రచారం చేస్తున్నారు. కానీ పూర్తి వాస్తవాల్లోకి వెళ్తే గత 5 ఏళ్లలో ఎన్నోసార్లు బటన్లు నొక్కడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కాడు అని అంటే వెంటనే డబ్బులు పడిపోయినాయి, వెంటనే నాకు డబ్బులు వచ్చేసినాయి అనే మైండ్ సెట్ అనేది ప్రజల్లో క్రియేట్ చేశారు. కానీ ఇక్కడ వాస్తవాల్లోకి వెళ్తే ఎవరికో కొంతమందికి మాత్రమే, అంటే 100 మంది ఉంటే కేవలం 30 మంది 40 మందికి మాత్రమే ఆ ఫీజు రింబర్స్మెంట్లు ఏవైతే ఉన్నాయో, లేదంటే ఆ పథకాలకు సంబంధించిన ఎవరైతే ఆ బాధితులో లేకపోతే ఎవరైతే అర్హులో ఉంటారు కదా వాళ్ళకి 100 మంది ఉంటే కేవలం 30-40 మందికి మాత్రమే పడేవి, మిగతా 60 మందో 70 మందికి పడేవి కాదు. మీరు చాలా వరకు కూడా అబ్జర్వ్ చేసుకుంటే ఎన్నికల ముందు చాలా సందర్భాల్లో విద్యార్థులతో మీడియా వాళ్ళే కానీ రాజకీయ నాయకులే కానీ ఇంటరాక్షన్ అయినప్పుడు వాళ్ళు ఒకటే చెప్పేవాళ్ళు, మా ఫీజులు మాకు వెయ్యండి, మీరు ఫీజు రింబర్స్మెంట్లు డబ్బులు వేయకపోవడం వల్ల కాలేజీ వాళ్ళు మా సర్టిఫికెట్లు మాకు ఇవ్వడం లేదు, మా సర్టిఫికెట్లు మాకు ఇవ్వకపోతే మేము బయటికి వెళ్ళి ఎలా బతుకుతాము, మాకు ఉద్యోగం ఎలా వస్తుంది అనేటట్టు చాలామంది కూడా ఎలక్షన్ ముందు చాలామంది విద్యార్థులే కానీ యువతే కానీ చెప్పడం జరిగింది. నాకు సంవత్సరం అవుతుంది ఇప్పుడు వరకు కూడా నా ఇంజనీరింగ్ సర్టిఫికెట్ నాకు రాలేదు, నాకు 2 ఏళ్ళు అవుతుంది ఇప్పుడు వరకు కూడా నా ఇంజనీరింగ్ ఫీజు రింబర్స్మెంట్ పడలేదు, దానివల్ల నా కాలేజీ నాకు సర్టిఫికెట్లు ఇవ్వలేదని చెప్పి చాలామంది చెప్పుకురావడం జరిగింది. మరి ఈయనేమో గత 5 ఏళ్ళు కూడా ప్రతి 3 నెలలకు ఒకసారి కూడా మేము ఎప్పటికప్పుడు కూడా బటన్ నొక్కాం, వెంటనే కూడా డబ్బులు పూర్తిగా వాళ్ళ అకౌంట్లో పడిపోయినాయి, వాళ్ళందరూ కూడా చదువులన్నీ చాలా చక్కగా సాగాయి అనేటట్టు ఈయన చెప్తున్నారు. కానీ వాస్తవాల్లోకి వెళ్తే అక్కడ జరిగిందే ఇది నిజం. ఏది వీళ్ళు ఎవరికి కూడా కేవలం 100 మంది ఉంటే 30 మంది 40 మందికి ఫీజు రింబర్స్మెంట్లు డబ్బులు వేయడం, మిగతా వాళ్ళందరికీ కూడా ఎగ్గొట్టేయడం.
కానీ మెయిన్గా చూసుకుంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి 9 నెలలకి అంటే 3 త్రైమాసికాలకి ఇప్పటి వరకు కూడా డబ్బులు విడుదల చేయలేదని చెప్తున్నారు. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వం వచ్చింది 6 నెలలు అయింది. అంటే 2 త్రైమాసికాలకి ఈ కూటమి ప్రభుత్వం తరఫున వెయ్యాలి. ముందు త్రైమాసికానికి జగన్మోహన్ రెడ్డి వేయకుండా దాన్ని పెండింగ్ పెట్టి కరెక్ట్గా ఎలక్షన్ వచ్చే వరకు కూడా దాన్ని ఎదరికి గెంటుకు రావడం జరిగింది. కరెక్ట్గా ఎలక్షన్ సమయంలో ఎటువంటి పథకాలు కూడా అమలు చేయకూడదని చెప్పి ఒక రూల్ అనేది ఉంటుంది. అయితే ఎలక్షన్ సమయంలో ఏస్తే ఖచ్చితంగా ఓట్ బ్యాంక్ అనేది పెరుగుద్ది అనేటట్టు జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ వరకు కూడా ఆ డబ్బులు వేయకుండా అలా గెంటుకు రావడం జరిగింది. ఎలక్షన్ సమయంలో ఎన్నికల కోడ్ ప్రకారం డబ్బులు వేయకూడదు కాబట్టి ఒకవేళ వేసినా కానీ ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు ఏం చేయాలో తెలియక తప్పనిసరిగా ఆ డబ్బులు వేయకుండా జగన్మోహన్ రెడ్డి ఆపాల్సి వచ్చింది. యాక్చువల్లీ 99% వేయడానికే ప్రయత్నం చేశాడు ఎలక్షన్ మూమెంట్లో. యాక్చువల్లీ ఎలక్షన్లో ఇంకొక 2-3 నెలల్లో ఉందనగానే ఆ డబ్బులు అనేవి వేయాలి. కానీ అప్పటి నుంచి కూడా ఎలక్షన్ ముందు వేద్దాం, ఖచ్చితంగా మనం ఇచ్చే డబ్బులు వాళ్ళకు గుర్తుంటాయి, ఓట్ బ్యాంక్ కలిసి వస్తుంది అనేటట్టు జగన్మోహన్ రెడ్డి ఒక మాస్టర్ ప్లాన్తో ఉండడం జరిగింది. కానీ ఇక్కడ చూసుకుంటే గత 5 ఏళ్ళు కూడా విద్యార్థుల్ని ఎంత ఇబ్బంది పెట్టారంటే జగన్మోహన్ రెడ్డి కేవలం కూటమి ప్రభుత్వమే చేసినట్టు మాట్లాడుతున్నారు. ప్రస్తుతానికైతే 6 నెలల వరకు కూడా ఓపెన్గా చెప్పుకుంటే కూటమి ప్రభుత్వం అనేది ఫీజు రింబర్స్మెంట్లు వేయలేదు ఓపెన్గా చెప్పుకుంటే. మొన్ననే కూడా రీసెంట్గా మంత్రి నారా లోకేష్ అంటే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆయన చాలా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క పెండింగ్ను కూడా దశల వారీగా క్లియర్ చేస్తాం, మీరు కంగారు పడవద్దు, ప్రతి ఒక్కటి కూడా విద్యా రంగాన్ని అభివృద్ధి చేయడానికి నేను చాలా గట్టిగా కష్టపడుతున్నాను, నాకు మీ సహాయం కావాలనేటట్టు ఆయన చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ వాస్తవం ఒకటి, కానీ జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేసేది ఒకటి. అంటే జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్ళు కూడా ఫీజు రింబర్స్మెంట్లు వేసేదని చెప్పి చెప్తున్నారు. కానీ అక్కడ వాస్తవాల్లోకి వెళ్తే విద్యార్థులు ఎవరికి కూడా వాళ్ళ ఫీజు రింబర్స్మెంట్లు పడక, వాళ్ళ సర్టిఫికెట్లు ఇవ్వక చాలా మంది కూడా ఉద్యోగాలకు దూరం అయిపోయారు. కానీ వీళ్ళు వచ్చి 6 నెలలు అయింది. గతంలో ఏదైతే వాళ్ళు చేసిన పొరపాటు ఉందో, వాళ్ళు చేసిన పెండింగ్ ఏదైతే ఫీజు రింబర్స్మెంట్లు ఉన్నాయో అవి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మీద గెంటడం జరుగుతుంది. అంతేకాకుండా వసతి దీవెన, విద్యా దీవెన, అమ్మ ఒడి అనేటట్టు ఏవేవో గతంలో జగన్మోహన్ రెడ్డి కొన్ని పథకాలు ఇవ్వడం జరిగింది. అవి కూడా పూర్తి స్థాయిలో పడ్డాయనంటే ఓపెన్గా చెప్పుకుంటే అమ్మ ఒడి అనే పథకం ఒకటి చూసుకోండి. ముందుగా చూసుకుంటే 2019 ఎలక్షన్స్లో అమ్మ ఒడి అనేది జగన్మోహన్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి సతీమణైన భారతీ గారు కానీ నేరుగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 రూపాయలు అమ్మ ఒడి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ తర్వాత చూసుకుంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంటికి ఒక్కరికి మాత్రమే అమ్మ ఒడి ఇచ్చారు. అది కూడా మొదటి సంవత్సరం 15,000 ఇచ్చారు. రెండో సంవత్సరంకి వచ్చేటప్పటికి మెయింటెనెన్స్ ఛార్జ్ అని, స్కూల్ మెయింటెనెన్స్ ఛార్జ్ అనేటట్టు ఒక 1000 రూపాయలు కట్ చేసేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఆ తర్వాత సంవత్సరం చూసుకుంటే టీచర్స్కి సంబంధించి మెయింటెనెన్స్ ఛార్జ్ అలా రెండు విధాలుగా కలిపి ఇంకొక 2,000 అంటే 13,000కి కుదించేయడం జరిగింది. 15,000 నుంచి 13,000 కుదించడం జరిగింది. ఇంకా నాలుగో సంవత్సరానికి వచ్చేటప్పటికి కొంతమందికి సగానికి సగం పడనే లేదు. ఇంకా ఐదో సంవత్సరం వచ్చేటప్పటికి అసలు అమ్మఒడి వేయనే లేదు.
ఇది దశల వారీగా జగన్మోహన్ రెడ్డి అమ్మ ఒడి మీద పెట్టిన ఎఫెక్ట్. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నారంటే, అమ్మ ఒడి టయానికి పడింది, అందరికీ ఇచ్చేసాము, పడని విద్యార్థి అంటూ లేడు, నేను బటన్ నొక్కాను మొత్తం కూడా పడిపోయినాయి. అండ్ వసతి దీవెన కూడా సేమ్ అలాగే జరిగింది, విద్యా కానుక కూడా అలాగే జరిగింది. ప్రతి ఒక్కటి కూడా విద్యారంగాన్ని డెవలప్ చేయడానికి నేను బాగా కృషి చేశాను, వైఎస్ఆర్సీపీ హయాంలో విద్యారంగం అనేది ఒక మంచి పురోగతి సాధించింది అనేటట్టు ఆయన డబ్బా కొడుతున్నారు. కానీ అక్కడ వాస్తవాల్లోకి వెళ్తే ప్రతి మండలానికి ఒక స్కూల్లో ఏదో నాడు నేడు కింద బెంచీలు, కొత్త కలర్ బెంచీలు వేయించి గోడలకు రంగులు వేయించే తప్పితే ఎక్కడ కూడా పూర్తిగా వాస్తవాల్లో లేవు. కావాలంటే మీరు ఇప్పుడు కూడా వెళ్ళి చూడండి, ఎందుకంటే రంగులు కానీ బెంచీలు కానీ ఎక్కడా మారవు కాబట్టి ఇప్పుడు మీరు వెళ్ళి చూడండి క్లియర్గా. మీ చుట్టుపక్కల ఉన్న ఒక 3-4 స్కూళ్ళు పరిశీలించండి. అంటే బోర్డు స్కూల్ కానీ, ఎంపీయూపీ స్కూల్ కానీ, లేదంటే జెడ్పీహెచ్ స్కూల్ కానీ, అంటే మండల స్థాయి స్కూల్ కానీ జిల్లా స్థాయి స్కూళ్ళు ఏవైతే ఉంటాయో ఆ స్కూల్కి వెళ్ళి మీరు ఒకసారి పరిశీలించండి. రంగులు వేసి బెంచీలు ఉన్నాయా, అలా ఎన్ని స్కూల్లో ఉన్నాయి, ఎంతవరకు కూడా ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పి మీరు ఒకసారి పరిశీలించండి, మీకే క్లారిటీ తెలుస్తుంది. ప్రతి మండలానికి 1-2 స్కూళ్ళకు మాత్రమే నాడు నేడు కింద బాగా డెవలప్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ చూసుకుంటే నాడు నేడు మొత్తం చేసేసాము, ఎక్కడ పెడితే అక్కడ మొత్తం ఏవైతే పెండింగ్ ఫీజులు ఉన్నాయో, అమ్మ ఒడి ఉందో, లేకపోతే విద్యా కానుక ఉందో, విద్యా దీవెన ఉందో, వసతి దీవెన ఉందో, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు వేసేసాము. మేము ఎటువంటి బిల్లులు పెండింగ్ పెట్టలేదు. మేము మెయిన్గా ఇంటర్ కానించి డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్ ఇలా రకరకాల చదువులు చదివే వాళ్ళందరికీ కూడా ఫీజు రింబర్స్మెంట్లు ఎక్కడా పెండింగ్ పెట్టలేదని చెప్తున్నారు. కానీ వీళ్ళు వచ్చేటప్పటికి దాదాపుగా 3,500 కోట్ల వరకు కూడా Jaganmohan Reddy fee reimbursement fee pending పెట్టినట్లు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. మరి ఇందులో ఏది వాస్తవం? గత 5 ఏళ్ళు కూడా జరిగింది ఒకటైతే జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఒకటి. వీళ్ళు అధికారంలోకి వచ్చి 6 నెలలు అయితే గతంలో జరిగిన తప్పిదాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వీళ్ళ మీద వేసి చెప్పడం జరుగుతుంది. వీళ్ళు వచ్చి 6 నెలలు అయితే 9 నెలలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి ట్విట్టర్ వేదికగా ఒక ట్వీట్ చేస్తూ చెప్పడం జరుగుతుంది. అది ఎంతవరకు వాస్తవం అంటారు? అంతేకాకుండా బైజూస్ కంటెంట్ ఇచ్చాం, పిల్లలకి ట్యాబ్లు ఇచ్చాం అనేటట్టు ఏవేవో చెప్తున్నారు. బైజూస్ కంటెంట్ కొనడం అనేది రాంగ్. పైగా అందులో ఒక్కొక్క ట్యాబ్ వచ్చేటప్పటికి 13,000 రూపాయలు అనేటట్టు ఛార్జ్ చేయడం జరిగింది. కానీ వాస్తవానికి బల్క్లో కొంటే ఆ ట్యాబ్ 10,500 10,000 పడుతుంది ఆ ట్యాబ్, శాంసంగ్ ట్యాబ్ అనేది. ఇప్పుడు ఆ ట్యాబ్లన్నీ కూడా నిరుపయోగంగా ఉన్నాయి. ఆ ట్యాబుల్లో చాలామంది పిల్లలు కూడా ఇప్పుడు గేమ్లు ఆడుకోవడాలు, పబ్జీలు ఆడుకోవడాలు చేస్తున్నారు తప్పితే ఎక్కడా కూడా చదువుకున్నట్టు ఉపయోగపడుతుంది. గత 5 ఏళ్ళు కూడా విద్యా రంగాన్ని కుదేలు చేసినట్టు ఆ వ్యవస్థ అంతా కూడా కుళ్ళిపోయే విధంగా జగన్మోహన్ రెడ్డి కానీ తన వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తయారు చేశారని మనం చెప్పుకోవచ్చు. అసలు గతంలో విద్యాశాఖ మంత్రి అంటే కూడా ఎవరు కూడా కొంతమందికి తెలియదు, అంత దారుణంగా ఉండేది గత 5 ఏళ్ళు కూడా. ఇప్పుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు దాన్ని ఏదో విధంగా కవర్ చేయడానికి అవి ఏవైతే గతంలో జరిగిన తప్పులు ఉన్నాయో అవన్నీ కూడా కవర్ చేసుకుంటూ దశల వారీగా అభివృద్ధి చేసే విధంగా ఆయన కొత్త కొత్త నిర్ణయాలతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ చాలా ఓపెన్గా తాను చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మంచి అనేటట్టు వీళ్ళు చేయబోయేది ఏదైతే ఉందో దాన్ని చెడ్డగా చూపించడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన 8 నెలలు దాటిన తర్వాత అమ్మ ఒడి అనేది వేయడం జరిగింది. కానీ వీళ్ళు వచ్చిన 4 నెలలకే ఇంకా అమ్మ ఒడి పడలేదు, నాన్న ఒడి పడలేదు అనేటట్టు కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు. కానీ ఏదేమైనా కానీ జగన్మోహన్ రెడ్డి ఇలా కప్పిపుచ్చడానికి, వన్ సైడ్గా రాజకీయం చేయడానికి జగన్మోహన్ రెడ్డిని మించిన నాయకుడు ఇంకొకడు లేడు. ఖచ్చితంగా ఆయనకు ఆయనే సాటి అనేటట్టు చెప్పుకునే విధంగా ఉంది.